హాయ్ గైస్, ఈ వీడియో చేయడానికి ఒక మెయిన్ రీజన్ ఉంది. దీన్ని ఎంతవరకు ఎండ్ దాకా చూస్తారో, ఎంతమంది చూస్తారో కూడా తెలియదు. కానీ మొన్న లాస్ట్ ఫ్రైడే నేను మూవీ రివ్యూ చేద్దామని థియేటర్ వెళ్ళినప్పుడు ఫుల్ ఎండ అనమాట, మామూలుగా లేదు. ఆ రోజు 44 ఏమో అనుకుంటా ఫ్రైడే రోజు, నాకు కూడా అంత ఐడియా లేదు, 43 44 ఉండొచ్చు. యాక్చువల్గా ఏంటంటే 11కి ఆల్రెడీ ఒక ప్రసన్నవదన షో ఉండే, దాని తర్వాత మళ్ళీ 2:30కి ఏమో మన ఆ ఒకటి అడుగు ఆ షో ఉండే. అది వచ్చి రివ్యూ చేసి రిటర్న్ వెళ్తున్నప్పుడు రోడ్డు మీద మన స్విగ్గీ డెలివరీ కనిపించిండు. అంటే ఆఫ్టర్నూన్ 2:15 అవుతుంది. ఆ టైంకి ఆ ఎండలో కనీసం పెట్టుకున్నాడు హెల్మెట్, కానీ అంత సరిగా ప్రాపర్గా లేదు, ఇట్లే మామూలుగా ఉంది అది. అసలు చూసి నేనైతే షాక్ అయిపోయినా. ఆ ఎండలో ఎట్లుందంటే అసలు ఆ గాలి మామూలుగా కొట్టట్లేదు అసలు. ఆ టైంలో అసలు నేను పక్క కాపిన ఆయన్ని, పక్క కాపి మరి ఎందుకు బ్రో ఇట్లా అంటే పెద్దగా ఏజ్ కూడా ఏం లేదు, నా 25 ఏజ్ గ్రూపే ఉంటుంది నాకు తెలిసి, ఎందుకు బ్రో ఇంత ఎండలో ఇట్లా చేస్తున్నారు ఏంటంటే అసలు ఆయన అంటే ఎవరికి ఉండే ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటాయి, నేను కాదనట్లేదు. కానీ ఏంటంటే ఆయన అంటే మాకు ఇన్సెంటివ్స్ ఉంటాయి సంథింగ్ లైక్ that అన్నట్టుగా మేము వెళ్ళాలి, ఈ టైంకి ఉండాలి అన్నట్టుగా ఆయన చెప్పుకుండే. ఆ ఎండలో ఏంది బ్రో ఇట్లా అంటే తప్పదు కొన్నిసార్లు అన్నాడు. అసలు నాకైతే మామూలు కాదు. యాక్చువల్గా ఏంటంటే మనం కూడా మూవీ కోసం రివ్యూ కోసం అడదాకా వెళ్ళినాం, అది కూడా కరెక్టే. అంటే మన పర్సెప్షన్ వేరు, అతని వేరు, చాలామంది చాలా విధాలుగా ఉంటాయి. కానీ ఆ ఎండలో మాత్రం స్విగ్గీ అట్లా కొట్టడం అనేది నాకైతే నచ్చలేదు. ఆ స్విగ్గీ టీ షర్టే వేసుకొని ఉన్నాడు, స్విగ్గీయే ఇన్సెంటివ్స్ ఏదో వస్తాయి సంథింగ్ అని దానికోసం ఆ ఎండలో పరుగు పెడుతున్నారు. అండ్ ఇంకేంటంటే అసలు ఎండలు మామూలుగా కొట్టట్లేవు. మామూలుగా మనుషులు బయటికి వెళ్తేనే అసలు వేరే లెవెల్ ఉన్నది. నేను ఆ రోజు బైక్ మీద వెళ్తుంటేనే కళ్ళల్లో అంటే కళ్ళల్లో కావచ్చు, చెవులలో కావచ్చు, అదే మన వేడి నుంచి బొగ్గుల మీద వేస్తున్నట్టు ఆ టైప్లో ఉండే అనమాట. అట్లాంటిది వాళ్ళు అట్లా చేస్తున్నారంటే డెలివరీ బాయ్స్ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అసలు. అండ్ ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే కూడా బ్యాంక్ ఏదో పని ఉందని నేను బయటికి వెళ్తే మన రోడ్డు మీద ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఉన్నారు, మాస్క్ వేసుకొని వాళ్ళు కూడా టోపీ పెట్టుకొని ఉన్నారు. ఎంత ట్రాఫిక్ ఉంటుంది, హెవీ ట్రాఫిక్ కదా ఆఫ్టర్నూన్ టైమే. అప్పుడు కూడా మనకు ఎవరినో బండి ఆపితే నేను హెల్మెట్ వేసుకొని వెళ్తున్నా, వాళ్ళు ఏంటంటే కావాలని ఆయన మీద సీరియస్ అవుతున్నారు. ఎందుకో మరి ఏమో ఆయన చలాను సంథింగ్ ఏమన్నా ఉండొచ్చు, కానీ ఎప్పుడు వాళ్ళని కూడా అర్థం చేసుకోవాలి. ఆ ఎండలో అంతసేపు వాళ్ళు నిలబడి మన కోసం, మన బండి చలాన్ కోసం వాళ్ళు చెప్తున్నారంటే కనీసం మీరు అర్థం చేసుకోండి. అండ్ వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళకి ఇచ్చి మీ చలాన్లు ఏమైనా ఉంటే మీరు కట్టి వెళ్ళండి. ఎందుకంటే మీకు అందరికి చెప్పడానికి కాదు ఈ వీడియో చేసేది. ఈ ఎండలో వాళ్ళంతా నిలబడి చేస్తున్నారు కదా, కనీసం వాళ్ళ గురించి అయినా ఆలోచించండి. నార్మల్గా ఇప్పుడు మన ఇంట్లో ఒక ఫ్యానో కూలరో లేకుండా నార్మల్గా మనం కూర్చుంటే అసలు కూర్చోలేం. అట్లాంటిది వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళకి జీతం ఇస్తున్నా కానీ అక్కడ నిలబడి వాళ్ళు చేస్తున్నారంటే అసలు హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. స్విగ్గీ బాయ్స్ కావచ్చు, మన స్విగ్గీ బాయ్స్కి అయితే చాలా అసలు వాళ్ళ బాధలు మనం చెప్పుకోలేరబ్బా. ఎవరికి ఉండే సిచ్యువేషన్ వాళ్ళకు ఉంటాయి, కానీ వాళ్ళకన్నా మన ట్రాఫిక్ పోలీసు వాళ్ళకన్నా గవర్నమెంట్ జీతం ఇస్తుందేమో. కానీ ఇంకేంటంటే మొన్న డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళు కూడా మ్యాక్సిమం ఏంటంటే ఇప్పుడు చాలామంది ఇన్స్టా కానీ మీమ్స్లో చాలా రీల్స్లో ఫేమస్ చేస్తున్నారు. నేను కూడా మా పక్క గల్లీలోని ఇటు చుట్టూ సరౌండింగ్లో చూసిన ఎండ టైంలో కూడా చాలామంది ఫోన్ చేస్తుంటారు, వాళ్ళు వస్తుంటారు. అసలు ఈ ఎండలో వాళ్ళు చేసే వర్క్ అయితే అసలు మామూలు కాదు. ఈ టైంలో బయటికి వెళ్ళడానికే చాలా కష్టం ఒక్కొక్కరు. అట్లాంటిది వాళ్ళు ఎండలో వచ్చి పనిచేస్తున్నారంటే హ్యాట్స్ ఆఫ్ అసలు వాళ్ళకి. యాజ్ ఏ ఇండియన్ సిటిజన్గా అండ్ ఒక కంట్రీలో ఒక మనిషిలాగా ఒక సొసైటీలో మనం ఉన్నాం కాబట్టి మన వంతు మనం ఏదో ఒకటి చేయండి. అండ్ ఏంటంటే మీరు బండి మీద వెళ్తున్నప్పుడు ఎప్పుడన్నా కానీ ఎవరైనా డెలివరీ బాయ్స్ కానీ రోడ్డు మీద ఎవరైనా కనిపించినా కానీ మీ వంతు మీరు సాయం ఒక వాటర్ బాటిల్ ఏదో ఒకటి మీరు ఇవ్వండి, మీ దగ్గర ఉంటేనే, లేకపోతే మీ ఇవ్వకండి, పెద్దగా ఏం అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఉన్నప్పుడు ఎవరో ఒకరు హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. ఎండలో కూడా మన ట్రాఫిక్ పోలీసులు కూడా మామూలుగా నిలబడుతుంటారు కదా, వాళ్ళకు కూడా వాళ్ళకి అక్కడ వాటర్ ఉంటుందో లేదో కూడా అంత ఐడియా లేదు, కానీ మీ దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ వాళ్ళకి ఇవ్వండి. అండ్ చాలామంది కూడా నేను ఉండేది ఎల్బీ నగర్, దిల్సుఖ్నగర్, కొత్తపేట అటు సైడ్ వెళ్తున్నప్పుడు కూడా చాలామంది అక్కడ అడుక్కునే వాళ్ళు బెగ్గర్స్ కూడా ఉంటారు. వాళ్ళకు కూడా ఎంతో అంత సాయం చేయడానికి ట్రై చేయండి మీరు. ఈ ఎండలో ఏంటంటే అసలు వర్క్ చేయడం దేవుడెరుగు, మనుషులు ఇంట్లో కూర్చొని బతకడానికే పెద్ద ఇదవుతుంది తెలుసా, చాలామందికి అర్థమవుతుంది. ఎందుకంటే మనం మనుషులు ఉన్నప్పుడు పక్క వాళ్ళ కూడా ఆ బాధ ఏందో మనం చూసుకోవాలి. ఎందుకంటే యాజ్ ఏ ఇండియన్ సిటిజన్గా మీరు ఎంతవరకు వింటారో లేదో కరెక్ట్ కాదు, నేను కూడా ఒక ఇండియన్ సిటిజన్, ఒక ఇండియన్ పర్సన్గా నేను చెప్పాలనుకుంటున్నాను. అండ్ అందులోటి మనకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి నాకు అనిపించింది అంతా. అండ్ ఇంకోటి ఏంటంటే నేనేంటంటే ఆ టైంలో నాకు తాగడానికి వాటర్ లేదు, నేను అప్పుడు వాళ్ళకి ఇవ్వలేను, అది కూడా ఒక విషయం. రోడ్ల మీద కూడా ఎక్కడ పడితే అక్కడ చలివేంద్రాలు అంత ముందు లెక్క లేవు, చాలా తక్కువ ఉన్నాయి. అండ్ పాసిబుల్ ఎవరైనా ఉంటే కొంచెం ముందుకు వచ్చి హెల్ప్ చేయండి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, చలివేంద్రం లాంటివి ఏమైనా పెట్టాలనుకునే వాళ్ళు. And most of the cases ఈ వీడియో ఎంతమంది చూస్తారో లేదో తెలియదు, మేము చూసినా చూడకపోయినా పెద్ద మన ఫరకేం ఉండదు, మన కంటెంట్ వీడియోస్ అవి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఎందుకో ఒక చెప్పాలనిపించింది నాకు 2 రోజుల నుంచి ఒకటే, మొన్న అది చూసినప్పటి నుంచి ఒకటే తిరుగుతుంది మనసులో, చెప్పాలి చెప్పాలి చెప్పాలి, మనకు ఏదో ప్లాట్ఫామ్ ఉంది కదా యూజ్ చేసుకుని చెప్దాం అన్నట్టుగా. అది జనాలు ఎంతవరకు చూస్తారో లేదో తెలియదు, కానీ మీరు మాత్రం వీడియోస్ అన్నా తర్వాత చూడండి, సబ్స్క్రైబ్ అన్నా తర్వాత చేసుకోవడం తర్వాత మీ విషయం, కానీ వాళ్ళకి ఎంతో అంత మీరు హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. అండ్ వాటర్ బాటిల్ క్యారీ చేయండి ప్రతి ఒక్కరు. నన్ను అడిగితే మాత్రం వాటర్ బాటిల్, మంచి వాటర్ బాటిల్ క్యారీ చేసుకుని బయటకు వెళ్ళేటప్పుడు వెళ్ళండి. కొంతమంది కొన్ని సిచ్యువేషన్లో బయటకు వెళ్తుంటారు, అది తప్పని సిచ్యువేషన్, కానీ అట్లాంటప్పుడు వాటర్ బాటిల్ క్యారీ చేసుకుని వెళ్ళండి. And most of the cases హెల్తీగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ మన వీడియోస్ చూడండి. అండ్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అండ్ మీరు సపోర్ట్ చేస్తే ఇట్లాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. ఇట్లాంటి అంటే మన కంటెంట్ వీడియోస్ 75K reach అయిపోయినాం ఆల్రెడీ. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు స్టార్టింగ్ నుంచి. మీ అందరి సపోర్ట్కి హ్యాట్స్ ఆఫ్ అసలు ప్రతి ఒక్కరికి. ఇక ఇంతకంటే మించి నేనేం చెప్పలేను. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున హ్యాట్స్ ఆఫ్. మీరు సపోర్ట్ చేయండి, మీరు ఉన్నారు కాబట్టి నేను ఈడి దాకా వచ్చిన. అండ్ ఇంకా ముందు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకో ఛానల్ కూడా పెడదాం అనుకుంటున్నా. మరి మీరు సపోర్ట్ చేస్తే అన్నీ అయిపోతాయి. Thank you end దాకా చూసినందుకు. Thank you.